నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా అడ్వకేట్లు కోర్టు ముందు జడ్జి గారులకి ఏమని సంబోధిస్తారు? Your honour అనో, your lordship అనో అంటాం కదా. కలకత్తా హైకోర్టులో ఒక అడ్వకేట్ గారు ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేస్తూ "ఐ బెగ్ టు సబ్మిట్" అనగానే ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ టాండన్, జస్టిస్ సిన్హా, ఈ బెగ్ టు సబ్మిట్ అన్నదాన్ని అబ్జెక్ట్ చేశారు. మీరు బెగ్ టు సబ్మిట్ అంటే మీకు రాజ్యాంగం ఇచ్చిన వరం ఆర్గ్యుమెంట్ చెప్పడం. మీరు కష్టపడి లా పాస్ అయ్యారు, బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయ్యారు, మీ క్లయింట్ కోసం మీరు ఆర్గ్యుమెంట్ చెప్తున్నారు. ఐ బెగ్ టు అని అనకండి. రాజ్యాంగం ఇచ్చిన వరాన్ని ఈ విధంగా బెగ్ టు సబ్మిట్ అనకుండా ఇట్లా ఆర్గ్యుమెంట్ చెప్పండి అని చెప్పేసి ఇద్దరు జడ్జిలు సదరు అడ్వకేట్ గారిని అబ్జెక్ట్ చేశారు ఐ బెగ్ టు సబ్మిట్ అని చెప్పడానికి. అంటే దీని అర్థం ఏంటి? ఏ న్యాయవాదైనా ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసేటప్పుడు జడ్జిలకి your honour అనో my lord అనో అనొచ్చు, కానీ ఐ బెగ్ టు సబ్మిట్ అని చెప్పేసి అంటే కొంచెం చిన్నగా ఉంటుంది అని ఈ జడ్జి గారు చేసిన అబ్జెక్షనే ఒక ఉదాహరణ. Thank you.